LEADERS NEWS కి స్వాగతం. ఏపీఎండిసి పబ్లిక్ స్కూల్ ను టెండర్ లేకుండా అక్రమంగా కట్టబెట్టిన ఏపీఎండిసి యాజమాన్యం 3 సంవత్సరాలుగా విధులు నిర్వర్తిస్తున్న చిరు ఉద్యోగులను లాభాల కోసం తొలగిస్తున్న స్కూల్ కాంట్రాక్టర్ అని సిఐటియు జిల్లా నేతల మండిపాటు. అన్నమయ్య జిల్లా ఓబుళవారిపల్లి మండలం మంగంపేట గ్రామం పరిధిలో ఉండే ఏపీఎండిసి పబ్లిక్ స్కూల్ కాంట్రాక్టర్ ని టెండర్ లేకుండా నూతన ప్రభుత్వంలో ఏపీఎండిసి యాజమాన్యం వారు ఉషోదయ ఎడ్యుకేషన్ అకాడమీ వారికి కట్టబెట్టడం చాలా అన్యాయమని సిఐటియు జిల్లా అధ్యక్షులు సిహెచ్ చంద్రశేఖర్, ప్రధాన కార్యదర్శి ఏ రామాంజనేయులు తీవ్రంగా ఆరోపించారు. రామాంజులు ఆరోపించారు. పిలిచిన టెండర్లను ఎందుకు నిలుపుదల చేశారో సమాధానం చెప్పాలన్నారు. స్కూల్ ప్రారంభంలో 500 మంది విద్యార్థులతో 6వ తరగతి వరకు ప్రారంభించారన్నారు. ఆనాడు 24 మందిని నాన్ టీచింగ్, అలాగే హౌస్ కీపింగ్, స్కావెంజర్స్ ని నియమించారన్నారు. తర్వాత 1000 మంది విద్యార్థులు దాటిన తర్వాత మరో 10 మందిని గత మేనేజ్మెంట్ 4 సంవత్సరాల నుండి తీసుకొని పనిచేస్తున్నారన్నారు. నూతన మేనేజ్మెంట్ వచ్చిన తర్వాత మధ్యలో వారిని ఉద్యోగం నుండి తొలగిస్తూ పనులకు రావద్దని చెప్పడం అన్యాయం అన్నారు. విద్యార్థులు పెరగటం, పనిభారం పెరిగిందన్నారు. ఇక పాత మేనేజ్మెంట్ పని చేయించుకొని 8,000 జీతం ఇచ్చేవారిని కొత్త మేనేజ్మెంట్ వచ్చిన తర్వాత కూడా ఎవరిని తొలగించమని చెప్పి మధ్యలో ఇప్పుడు ఎందుకు తొలగిస్తున్నారంటూ సమాధానం చెప్పాలి అన్నారు. టెండర్ షెడ్యూల్లో ఎంతమంది విద్యార్థులకు ఎంత విస్తీర్ణానికి sweepers, scavengers, house keeping, attenders ఎంతమంది అవసరమో షెడ్యూల్లో ఉంటాయని తెలిపారు. టెండర్ లేకుండా ఎండి కొత్త వారికి కట్టబెట్టడంతో లాభాల కోసం సిబ్బందిని తొలగిస్తున్నారని ఆరోపించారు. తొలగించిన వారిని తక్షణమే విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. 6వ తేదీలోగా విధులకు చేర్చుకోకుంటే నిరసన దీక్షలకు, సమ్మెకు దిగుతామని హెచ్చరించారు. స్కూల్ హెడ్ ప్రిన్సిపాల్ రేవతికి ఏపీ ఎండిసి సిపిఓకి వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలోని employees and workers union CITU కార్యదర్శి నారదాసు సుబ్బారాయుడు పాల్గొన్నారు. బాధితులు లలితమ్మ, రాణి, దేవి, మౌనిక, వరలక్ష్మి, శాంతమ్మ, ప్రసన్న, లక్ష్మీదేవి, చిట్టమ్మ, గ్రీష్మ తదితరులు పాల్గొన్నారు.
అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి మండలంలో ఉన్నటువంటి ఏపీఎండిసి పబ్లిక్ స్కూల్లో నాన్ టీచింగ్ సిబ్బంది దాదాపు 30 మంది పనిచేస్తూ ఉన్నారు. స్కూల్ పెట్టినప్పుడు 24 మందిని ఆథరైజ్ ఇచ్చారు. మళ్ళా తర్వాత 4 సంవత్సరాల క్రితం మళ్ళా తిరిగి 500 మంది ఉన్న స్టూడెంట్స్ 1000 మంది పెరిగినారు. కాబట్టి సిబ్బంది అవసరం ఉందని గత కాంట్రాక్టరు ఈ యొక్క మరో 10 మందిని అదనంగా తీసుకున్నారు. కొత్తగా కాంట్రాక్టరు టెండర్ లేకుండా ఇచ్చారు. టెండర్ లేకుండా వచ్చిన కాంట్రాక్టర్ ఈరోజు ఈ 10 మందిని పుట్టకొట్టాలని చెప్పని, తీసేయాలని చెప్పని, ఎటువంటి నోటీస్ లేకుండా ఈరోజు డ్యూటీలకు రావద్దని చెప్పని చెప్పడం జరిగింది. దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. వీళ్ళందరూ ఇల్లు భూమి పోయి వచ్చినటువంటి వాళ్ళు, వీళ్ళకు ఉపాధి ఈరోజు ఉన్నటువంటి 4 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉపాధి లేకుండా తొలగించడం చాలా అన్యాయం. వెంటనే వాళ్ళకు వెంటనే విధుల్లోకి తీసుకోవాలని చెప్పని ఈ సందర్భంగా చేస్తున్నాం. లేకపోతే రేపు 6వ తేదీ నుంచి ఇక్కడ నిరవధికంగా నిరాహార దీక్షలు, సమ్మె ఆ రూపంలో పోవాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి వెంటనే సిపిఓ ఎండి గారు జోక్యం చేసుకొని వెంటనే వీళ్ళని విధుల్లోకి కొనసాగించాలని చెప్పని మేము ఎంప్లాయీస్ అండ్ వర్కర్స్ యూనియన్ సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.